నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ రాజకీయ సమీకరణాలు కూడా శరవేగంగా మారుతూ ఉన్నాయి. ఏదైతే ఈ రోజున Chandrababu Delhi Tour, భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం జనసేనల పొత్తు కొనసాగబోతోంది, అంటే ఆ పొత్తు పొడవబోతోంది అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. మరి ఇప్పటికే తెలుగుదేశం జనసేనల పొత్తు కొనసాగుతుండగా అందులో బీజేపీ వచ్చి చేరడం అనేటువంటి అంశం ఏ విధమైనటువంటి పరిణామాలకి దారితీసేటువంటి అవకాశాలు ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
మన వీక్షకులు కూడా నమస్కారం.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు చూస్తున్నాం, శరవేగంగా మారుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు వరకు కూడా అంటే తెలుగుదేశం బీజేపీల మధ్య రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటకు వచ్చేసింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా చర్చించుకునే సందర్భాలు అయితే లేవు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేనల పొత్తు కొనసాగుతుండగా ఆ పొత్తులో బీజేపీ కూడా చేరబోతున్నట్లుగా అయితే సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు గారి ఢిల్లీ పర్యటన కూడా ఉంది, అక్కడి నుంచి అమిత్ షా గారి ఫోన్ వచ్చింది అని విన్నాము. సో ఒకవేళ ఈ పొత్తు గనక ఖరారైతే దాని పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలా ఉండేటువంటి అవకాశం?
మంచి ప్రశ్న మన సతీష్ గారు. ఇది two thousand twenty four elections అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఒక అగ్ని పరీక్ష అండి. ఇది వాళ్ళు ఒక సరైన ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకునేటందుకు చాలా కీలకమైన సమయం. ఎందుకంటే రాష్ట్రం చాలా ప్రత్యేకమైన పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఆర్థికంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, సామాజికంగా కానీ అన్ని విధాలా కూడా ఒక చాలా కష్టకాలంలో ఉంది. ఈ పరిస్థితుల్లో సరైన ప్రభుత్వం, ఒక అనుభవం ఉన్న ప్రభుత్వం, ముందు చూపు ఉన్న ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్ర ప్రగతిని కాపాడగలిగే ప్రభుత్వం రావాల్సిన అవసరం మళ్ళీ వచ్చింది. ఇప్పుడు మొన్న తెలంగాణలో కనుక రెండుసార్లు తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్, దానికి ఒక ప్రాధాన్యత ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ ప్రజలు స్పష్టమైన మార్పు కోరుకున్నారు. పూర్తి భిన్నమైన మార్పు. ఒక ప్రాంతీయ పార్టీ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని కూడా పక్కన పెట్టి తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ని, ఒక జాతీయ పార్టీని తీసుకొచ్చారు. అది ఒక ఒక యూటర్న్ లాంటి నిర్ణయం ప్రజలది, అవసరాన్ని బట్టి తీసుకున్న నిర్ణయం. అది వీళ్ళ రాజకీయ చైతన్యానికి ఒక ప్రతీక అని కూడా చెప్పొచ్చు. అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడిన దృష్ట్యా చాలా అలజడి అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు ఒక భద్రత కనపట్టలేదు. అభివృద్ధి పరంగా కానీ రాష్ట్రాన్ని ఒక సరైన దిశ నిర్దేశించి తీసుకెళ్ళగలిగిన పరిస్థితి అక్కడ కనపట్టలేదు. పూర్తిగా ఒక గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి అన్ని వర్గాల ప్రజల్లోనూ. అన్నిటికీ మించి ప్రజల యొక్క ప్రాణమానాలకు కూడా రక్షణ లేని పరిస్థితి వచ్చింది. అది ఎవరో సామాన్య ప్రజలు ఇవాళ రాక చచ్చిపోయారు, దాడులకు గురయ్యారు, అన్యాయాలకు గురయ్యారు, అక్రమాలకి, అత్యాచారాలకి. ఇవాళ సొంతగా ముఖ్యమంత్రి గారి చెల్లెలు, తర్వాత చిన్నాన్న కూతురు, ఆమెని బహిరంగ వీళ్ళిద్దరిని చంపేయాలని అధికార పార్టీకి చెందిన సామాజిక మాధ్యమాల్లో పోస్టింగ్లు పెడుతుంటే ఇవాళకి ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వ వ్యవస్థ కూడా నోరు విప్పలేదండి. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా చతుర్శేషం ఎందుకు, వీళ్ళని కూడా తీసేయండి అని వివేకానంద రెడ్డి గారి శవం బొమ్మ వీళ్ళిద్దరు ఫోటోలు పెట్టి వేస్తుంటే రాష్ట్రం నివ్వెరిపోతుందండి. అసలు ఇలాంటి అభద్రతా భావం మనం ఇవాళ సామాన్య ప్రజానీకానికి అనుకున్నాము, లేకపోతే ప్రతిపక్షానికి చెందిన పార్టీలకు అనుకున్నాము, ప్రతిపక్ష నాయకుడికి అనుకున్నాము. ఇవాళ ఆయన సొంత చెల్లెల్నే సొంత పార్టీ వాళ్ళే ఈ విధమైనటువంటి అసభ్యం, అశ్లీలం, తర్వాత భయోత్పాతం కలిగించే బెదిరింపులకి పాల్పడుతున్నా కూడా ఇవాళ చర్య తీసుకోవట్లేదంటే ఇవాళ అసలు పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ముఖ్యంగా మహిళలు, వాళ్ళ బిడ్డలకి రక్షణ లేదు, భర్తలకు రక్షణ లేదు. తర్వాత ఇవాళ బిడ్డల్ని చదివించుకున్న తర్వాత ఉపాధి వస్తుందన్న ధైర్యం లేదు. అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటిది ఎప్పుడో ఏర్పాటు చేసుకుని ఇవాళ దాన్ని ప్రైవేటైజేషన్కి వెళ్తుంటే కూడా ఇంతమంది ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులుండి కనీసం పార్లమెంట్లో అది ఎదుర్కొనే ధైర్యం కూడా లేకపోవటం అనేది ఏంటి? ఆయన మీద ఉన్న కేసుల దృష్ట్యా ఆయన ప్రభుత్వం ముందు ఏమి మాట్లాడలేకపోతున్నాడు. తర్వాత అధికారం మీద ఉన్న ప్రేమ దృష్ట్యా సొంత చెల్లెళ్ళని అనేక రకాలైన వ్యక్తిగత చేస్తున్నా కూడా పరిస్థితి ఏం లేదు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం, జనసేన ఒక ప్రత్యామ్నాయంగా ప్రజలకు కనపడుతున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా ఇవాళ వీళ్ళని ఆహ్వానించింది, మీరు రండి, మీ రాష్ట్రానికి సంబంధించిన ఇతర అంశాలు అన్నీ కూడా మనం చర్చిద్దాం. మారుతున్న రాజకీయ వాతావరణంలో ఇప్పుడు ఎవరు ప్ర రాజకీయాల్లో శాశ్వత శత్రువులు కానీ మిత్రులు కానీ ఉండరు. పద్దెనిమిదిలో ఈయన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ లేకపోతే ప్రత్యేక నిధులు కానీ ఇవ్వలేదని డిఫర్ అయి బయటకు వచ్చాడు. కానీ డిఫర్ అయి బయటకు వచ్చిన తర్వాత ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన తర్వాత కూడా రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏం లేదు. బీజేపీతో ఆయన స్నేహభావంతోనే ఉన్నాడు, కానీ రాష్ట్రానికి జరిగిన మేలు ఏం లేదండి. ఆయన ఏది అడగలేదు, వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు కూడా ఏమీ తెచ్చుకోలేని పరిస్థితి. ఇందువల్ల ఆయన మీద ఉన్న వ్యక్తిగత కేసుల దృష్ట్యా ఇవన్నీ అడిగితే కేంద్ర ప్రభుత్వం ఏమన్నా కోపగించుకుంటుందన్న భయంతో అడగలేకపోయాడు. ఇప్పుడు బీజేపీయే ఈయన ఆహ్వానించింది, బలంగా ఉన్నాడు రాష్ట్రంలో, ఈయనతో మనం పొత్తు పెట్టుకోవాలని. ఈ ఆహ్వానాన్ని కనుక ఇప్పుడు తిరస్కరించారనుకోండి, రేపు జాతీయ స్థాయిలో బీజేపీ వచ్చే పరిస్థితులు స్పష్టంగా కనపడుతున్నాయి.
ఆ పార్టీ కనుక వచ్చి గతంలో తప్పులాగా కనుక chandrababu naidu గారు కనుక చేస్తే ఆయనకి వ్యక్తిగతంగా జరిగే నష్టం కన్నా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా బీ బీజేపీ ప్రభుత్వంతో ఏం పనులు లేవు, కానీ రాష్ట్రానికి చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే తీవ్రమైన అప్పుల్లో కూరుకుపోయింది. ఇప్పుడు మొన్న షర్మిల గారే చెప్పారు, దాదాపు పదమూడు లక్షల కోట్లకి అప్పులు ఉన్నాయి. ఇప్పుడు కనుక కేంద్ర ప్రభుత్వం రేపు వచ్చే ప్రభుత్వం కనుక ఏదైనా ఫేవరబుల్ కండిషన్ కనుక చూపకపోతే ఈ వీటికి వడ్డీలు కట్టుకోలేరు, ఇక్కడ పరిశ్రమలను ఆహ్వానించుకోలేరు, తర్వాత వచ్చేసి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి IT industries ఇవన్నీ రావాలన్నా కేంద్రంతో చాలా అవసరం ఉందండి. ఆర్బీఐతో చెప్పి కొన్ని అప్పులు ఆపటానికి కానీ, ఇంట్రెస్టులు తగ్గించడానికి కానీ, ఇట్లా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఇప్పుడు కనుక ఆహ్వానాన్ని కనుక తిరస్కరించి రేపు బీజేపీ కనుక అక్కడ కనుక అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఆయన ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు చెప్పేది విని రాష్ట్ర ప్రయోజనాలకు కనుక వాళ్ళు నిలబడతామని కనుక హామీ ఇచ్చారనుకోండి, chandrababu naidu గారు కూడా నేను అనుకోవటం ఒప్పుకునే అవకాశం ఉంది. ఎట్లాగూ ఆయన పార్ట్నర్గా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజీపడి ఇప్పుడు మనందరం ముందుకెళ్దాము, మనలో మనం వ్యక్తిగతంగా పోరాటం వద్దు, ముందు దుష్ట పరిపాలన అంతం చేయాలి అనే తీరు మీదకి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వీళ్ళు కూడా బీజేపీతో కలిసి రేపు బీజేపీ ప్రభుత్వం కనుక ఏర్పాటైతే ఆంధ్రప్రదేశ్కి కొంత మనకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశం మీద కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుందండి. ఎట్లా అంటే ఈ ఇంత లోటు బడ్జెట్తోనూ ఇలాంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇక బండి నడవదండి, బండి నడవదు. ఇప్పటికి ఆయనకే అర్థమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ ఆశీస్సులు రేపు ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ కావాలండి. అది వీళ్ళని ఆహ్వానించారు కాబట్టి వీళ్ళని బలవంతులుగా రేపు రాబోయే ప్రభుత్వం వీళ్ళదనేది కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆహ్వానించింది. రేపు వీళ్ళు రాబోతున్నారు. వీళ్ళు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మద్దతు కూడా అక్కడ లేకపోతే డబుల్ ఇంజిన్ అంటారు చూసారా, అక్కడ కనుక వాళ్ళు కనుక ఆశీస్సులు కనుక ఇస్తే ఈ ఐదేళ్లలో జరిగిన రాష్ట్ర ప్రభుత్వానికి జరిగిన అన్ని నష్టాలని కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పూడ్చుకోగలుగుతారండి. పూడ్చుకుని ప్రగతే అడుగులు పడతాయి. అది నేను అనుకోవటం. ఆ దృష్టితో వీళ్ళు కూడా కొంత కాంప్రమైజ్ అయ్యి ఆ ప్రభుత్వ ఆశీస్సుల కోసం పొత్తులోకి వెళ్తారని నేనైతే అనుకుంటున్నాను అండి. నేను బహుశా సాయంత్రం రేపో తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. కానీ ఇవాళ అవసరం అండి ఎట్టి పరిస్థితుల్లో. మొన్న అయోధ్య టెంపుల్ తర్వాత కూడా జాతీయ స్థాయిలో కూడా రాజకీయ పరిణామాలు మార్పులు వచ్చినాయండి. మైనార్టీలు కూడా బీజేపీ వైపు ఇప్పటికీ ఉన్నారు, మొన్న గతంలోనూ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మైనార్టీల్లో కూడా మార్పు ఏం రాలేదండి. కాబట్టి బీజేపీ కనుక అక్కడ వచ్చి ఇక్కడ టీడీపీ జనసేన ప్రభుత్వం కనుక వస్తే కొంత మేలు జరుగుతుంది, గాయపడిన సైనికుడికి వైద్యం జరిగినట్టు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అనేటువంటిది అయితే కనుక ఒక అంశం గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. అదే సమయంలో తెలుగుదేశం జనసేనల పొత్తులోకి బీజేపీ కూడా వచ్చి చేరడం అనేటువంటిది ప్రస్తుతం రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండాల్సినటువంటి సయోధ్య, వాటి మధ్య ఉన్నటువంటి సంబంధాల దృష్ట్యా ఈ రోజున ఈ నిర్ణయం తీసుకున్నా కూడా అది రాష్ట్రానికి మేలు చేసేదే తప్పితే ఎక్కడా కూడా కీడు చేసే అంశంగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీతో పొత్తులో కలవటం అయితే రాష్ట్రానికి ప్రయోజనం కలిగించేటువంటి అంశంగా కనిపిస్తోంది అన్నటువంటి భావన అయితే Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
Thank you.